భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు జిల్లాల పర్యటనలో భాగంగా జనగామ జిల్లా కేంద్రానికి విచ్చేశారు. జనగామ బీజేపీ అధ్యక్షులు సౌడ రమేష్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలోని స్థానిక నెహ్రూ పార్కు నుండి బస్టాండ్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని జూబ్లీ గార్డెన్లో భారతీయ జనతా పార్టీ జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పాల్గొన్నారు.
మలయ శస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా.
వచ్చి కార్యకర్తలతో విస్తృత సమావేశానికి.
మహిళా మోర్చా.
కామారెడ్డి డిక్లరేషన్ చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు అమలు పరుస్తారా లేదా, అదొకటే మేము అడుగుతా ఉన్నాం. కేంద్రం మాకు సహకరించట్లేదు, రాష్ట్రపతి మాకు టైం ఇవ్వట్లేదు, అవన్నీ తర్వాత సంగతి. మీరు నలభై రెండు శాతంలో ఒక్క శాతం కూడా తగ్గేయకుండా తెలంగాణ ఓబీసీలకు మీరు రిజర్వేషన్ ఇస్తారా ఇవ్వరా అనే ప్రశ్న ఈరోజు భారత జనతా పార్టీ మనం అడుగుతా ఉన్నాం. అది చెప్పకుండా గుజరాత్లో ఇస్తున్నారు ముస్లిమ్స్కు, యూపీలో ఇస్తున్నారు ముస్లిమ్స్కు, అక్కడ నాగ్పూర్లో ఇస్తారు ముస్లిమ్స్కు. మేము ముస్లిమ్స్ వ్యతిరేకం కాదు, వాళ్ళకి ఆల్రెడీ కొన్ని ఉన్నాయి రిజర్వేషన్స్. విద్యా ఉపాధి అవకాశాల్లో ఉంటే మాకేం అభ్యంతరం లేదు. కొన్ని పర్సెంటేజ్ వరకు వాళ్ళు పెట్టిన నాలుగు పర్సెంటేజ్ మీద సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. కానీ రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే నష్టం జరిగేది ఎవరికంటే బీసీలకు నష్టం జరుగుతుంది. మిత్రులారా, నేను పదే పదే చెప్తా ఉన్నాను. హైదరాబాద్ నగరంలో యాభై సీట్లు బీసీలకు కేటాయించారు. యాభై సీట్లలో ముప్పై ఐదు సీట్లు ఎంఐఎం గెలిచింది.
ముస్లింలు గెలిచారు. మరి ఈ ముస్లింలు గెలిచినటువంటి యొక్క ముప్పై సీట్లలో ఒకవేళ ఈ రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వకపోతే ఒక గౌడ్ సోదరుడు గెలిచేది, ఒక యాదవ్ సోదరుడు గెలిచేది, ఒక ముదిరాజ్ సోదరుడు గెలిచేది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది బీసీలకు, ఓబీసీ యొక్క సమాజానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేస్తూ ఉంది. మా హక్కుని ఈరోజు వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓబీసీల హక్కుని మనం ఈరోజు మన హక్కుల కోసం పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తున్నటువంటిగా పది శాతం రిజర్వేషన్లు మనం వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు తెలిసింది ఆయనకు, ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మాట మార్చారు. మిత్రులారా, ఈ మాట మార్చటానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ఇక్కడ బయటపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీకు చిత్తశుద్ధి లేదు, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని లేదు. బీసీలకి నిజంగా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని ఉంటే కామారెడ్డి డిక్లరేషన్ కాగానే ఫస్ట్ అసెంబ్లీ సెషన్లోనే ఆ మాట పెట్టేది. ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళ దగ్గరికి పోవాలి. ఇంతకుముందు ధర్మారావు గారు చెప్పారు, ప్రతి ఒక్కరి ఇంటింటికి పోవాలి, ప్రజల్ని కలవాలి. మోదీ గారి పథకాలు, నేషనల్ హైవే అయితే ఏంది, గ్రామీణ సడక్ యోజన అయితే ఏంది, మనకి ఇచ్చేటటువంటి ఒక ఎల్ఈడి బల్బులు అయితే ఏంది, ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చేటటువంటి ఒక స్కీమ్లు అయితే ఏంది, గ్రామాలలో మన శ్మశాన వాటిక అయితే ఏంది, హరితహారం ఏంది, ఏది చూసినా నరేంద్ర మోదీ గారు లేనిది అభివృద్ధి లేనే లేదు. తెలంగాణ ఈ రోజు ఇంతవరకు అభివృద్ధి చెందిందంటే దాంట్లో నరేంద్ర మోదీ గారి సహకారము, యోగదానం ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేపు ఇంకా తెలంగాణ ముందుకు పోవాలంటే ఇప్పటికీ ఇద్దరు కలిసి దివాలా తీశారు, కానీ మళ్ళీ దివాలా తెలంగాణ లేవాలి, తెలంగాణ ముందుకు పోవాలి, ఒక వికసిత తెలంగాణ మారాలి అంటే ఈ తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. అది తయారీగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా నేను చెప్తా ఉన్నాను. ఒక మీరందరూ కూడా కలిసి రేపు జరగబోయేటటువంటి యొక్క లోకల్ బాడీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కానీ మనం ముందుకు పోదాం. మనం తప్పకుండా నేను చెప్తా ఉన్నాను, ఈరోజు తెలంగాణలో వచ్చేది బీజేపీ సర్కార్, ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పార్టీ జెండాకి మీకు ఏదైనా అయితే మీ వెనక నేనున్నాను, మన నాయకులు ఉన్నారు, మోదీ గారు ఉన్నారు.